ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఇంక్లూడింగ్ పురంధేశ్వరి, సుజనా చౌదరి, సీఎం రమేష్ వాళ్ళు కూడా ఒంటరిగా వెళ్ళి ఎదుగుదామన్నారు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఈ రిపోర్ట్ ఉంటుంది కదా వీళ్ళకి.
అది పెద్ద మార్పే అవుతది నిజమే నిజమైతే. హ్మ్.
అందువలన వీళ్ళకి ఇప్పుడు కంగారు పుట్టేసింది.
హ్మ్.
ఇప్పుడు ఒకటి, నువ్వు వచ్చి పొత్తు పెట్టుకో చంద్రబాబుతో, ఇచ్చిన సీట్లు తీసుకుని కుక్కిన పేరులో పడుండు, లేదా నువ్వు దొంగవి, నువ్వు ఇదే జగన్మోహన్ రెడ్డితో క్లోజ్ అని చెప్పేసి మీ ఇద్దరు ఒకటేనని ప్రచారం చేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
తెలంగాణలో బీఆర్ఎస్కి బీజేపీకి ఒకటే అనగానే దెబ్బతినలా బీజేపీ, అట్ట నిన్ను ఇక్కడ కూడా ముంచుతాం.
హ్మ్. ఇదంతా చంద్రబాబు గారి రాజకీయం స్టార్ట్ అయిందని అనుకోవాలా? లేదు ఓన్లీ ఆర్‌కే గారి సొంత పైత్యమని అనుకోవాలా?
బాబుగారు ఇంత డీప్గా వీళ్ళతో చేయిస్తారని నేను అనుకోను. బాబుగారికి ఏం కావాలో, ఇప్పుడు సాధారణంగా పాతకాలపు భార్య లాంటోడు రాధాకృష్ణ గారు.
అది.
పాతకాలపు భార్య పిల్లల్ని అందరినీ కూడా సెకండ్ ప్రయారిటీ ఇస్తుంది. ఫస్ట్ భర్త రాగానే కాళ్ళకి బూట్లకి తీసి దగ్గరుండి మంచినీళ్ళు ఇచ్చి కూర్చోబెట్టి టీ ఇచ్చి తలనొత్తి కాళ్ళొత్తి ఇవన్నీ చేస్తుంది.
అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
భర్త ఎలా కోరుకుంటే అట్లా రెడీలో ఉంటుంది ఆవిడ.
అదే. అవును.
అట్లాగా చంద్రబాబు గారి పిల్లల్ని కూడా అట్లా తయారు చేస్తుంది, వాళ్ళ బంధువులు కూడా తన భర్తకు అనుగుణంగా తయారు చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఇక్కడ ఈయన అట్లాగా వ్యవస్థని, ఈయన పాతకాలపు భార్య చంద్రబాబు కరెక్ట్గా ఆ రూట్లో సెట్ రైట్ చేస్తాడనమాట.
హుహు.
అది.
రైట్.